ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హాయ్ అండి, welcome back to our channel. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈరోజు అయితే మేమైతే గురు పౌర్ణమి కాబట్టి ఇంకా గుడికి వెళ్ళి దీపం అయితే ముట్టించి రావాలి. మార్నింగ్ అయితే ముట్టించి వచ్చాము, మళ్ళీ ఈవినింగ్ కూడా వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాము. సో ఇంకా ఇప్పుడైతే మా అమ్మ అయితే లైటింగ్స్ అయితే సెట్ చేశారనమాట. ఇగోండి, ఇవైతే దండలు, లైటింగ్స్ అన్నమాట. చూడండి వెలిగిపోతున్నాయి పెట్టంగానే. ఇంకా ఇది వచ్చేసి పైన అన్నమాట, చూడండి. సో ఇలా అయితే సెట్ చేశారనమాట లైటింగ్స్. సో ఇక్కడ సైడ్ చూపించలేదు మీకు, చూపిస్తాను. ఇదిగోండి లైటింగ్స్, ఇదిగోండి. సో ఇక్కడ వరకు అయితే లైటింగ్స్ పెట్టారు మా మమ్మీ. ఇప్పుడైతే ఫస్ట్ ముగ్గులు వేస్తారు. ముగ్గులు ఎలా వేస్తారో చూపిస్తాను, చూసేయండి. అయితే మా అమ్మ అయితే కడపకైతే పసుపు అయితే పెడుతున్నారు చూడండి. అమ్మ అయితే మెట్లకు అన్ని ముగ్గేస్తారు. ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. సో ఫస్ట్ ఇలా అయితే వేస్తారు చూడండి. లాస్ట్ స్టెప్ రాగానే ఇలా అయితే పూలతో అయితే డెకరేషన్ అయితే చేసాము. సో ఇక్కడైతే కంప్లీట్ అయిపోయాయి స్టెప్స్ కానీ. సో ఇప్పుడైతే అక్కడైతే ముగ్గేస్తారు ఇంటి ముందు. ఇప్పుడు ఎలా వేస్తారో చూసేద్దాం అక్కడివి.
అన్నమాట. 1 ఇయర్కి 365 ఒత్తులు అయితే పెట్టాలన్నమాట. సో మా అమ్మ అయితే పెట్టేశారు. మీకు మీ కుటుంబ సభ్యులకి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. గాయ్స్, ఇప్పుడైతే అమ్మవారికి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే పైకి వెళ్ళి టపాసులు కాల్చేద్దాం. Let's go. Friends, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే పైకి వచ్చి టపాసులు అయితే కాలుస్తున్నాము. రెయిన్బో అయితే ఫస్ట్ కాలుస్తున్నాము, చూసేయండి. వచ్చింది వచ్చింది. సో గాయ్స్, ఇప్పుడైతే హై షాట్స్ అయితే వెలుస్తున్నాము. ఇప్పుడు నేను వెలుస్తా.
స్టార్స్ వస్తాయి అదా? వావ్!
సో గాయ్స్, ఎంత పెద్ద సౌండ్ వచ్చింది, చాలా బాగా అనిపించింది. ఇట్లా చిన్న స్టార్స్.
స్టార్స్ బాగా వచ్చాయి.
పోయింది పోయింది పోయింది. సో గాయ్స్, ఇప్పుడైతే పాప్ పాప్ అన్నం అయితే వేస్తున్నాను. సో సక్సెస్ఫుల్గా మా మాతది పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లస్ ఇంకా టపాసులు కూడా కాల్చేసాము. ఇంకా అంటే గుడికి అయితే ఈరోజు వెళ్ళలేదు, రేపు జాతర జరుగుతుందని రేపే వెళ్తాము. సో ఆ వీడియో కూడా ఇంట్లోనే వచ్చేస్తుంది. స్టేట్ you all, tomorrow కలుద్దాం.
Hi guys, welcome back. So ఈరోజు మన వీడియో వచ్చేసి, నిన్న అయితే కార్తీక మాసం పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్లస్ తులసి మాతకు కూడా పూజ చేసేసాము. సో అంటే నిన్ననే వెళ్దాం అనుకున్నాం గుడికి, శివుడి గుడికి, ఎందుకంటే దీపం పెట్టడానికి. నిన్న అయితే చాలామంది రష్ ఉంటారని ఇంకా వెళ్ళలేదు. సో ఈరోజు అయితే జాతరకి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు కొంచెం తక్కువ మెంబర్స్ ఉంటారు. 3 డేస్ ఉంటుందన్నమాట. నిన్న, ఈరోజు, రేపైతే ఉంటుంది. రేపైతే లాస్ట్ డే అనమాట. సో ఇంకా మేమైతే ఈరోజు అయితే వెళ్తున్నాము. సో ఫస్ట్ మేము ఏమేమి తీసుకెళ్తున్నామైతే అవైతే చూపిస్తాను. లైక్ this ఒక చిన్న బుట్టిలో అయితే తీసుకెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళాకైతే మనం మీట్ అవుదాం. గాయ్స్, గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. సో లోపలికి అయితే ఎంట్రీ చేద్దాము. అక్కడైతే కొన్ని దీపాంతాలు ఉన్నాయన్నమాట. అవి అయితే తీసుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో మేమైతే ఇవి తీసుకుంటున్నాం అనమాట. సో ఎంట్రన్స్లో అయితే మేమైతే గరుడ దేవుని అయితే మొక్కేసామన్నమాట. సో డైరెక్ట్ ఇప్పుడైతే గుడి లోపలికి అయితే ఎంట్రీ చేద్దాము. సో ఇదైతే ఎంట్రన్స్ అన్నమాట. సో మనం మొక్కేసి ఇప్పుడు రైట్ కాల్ అయితే ముందుకు ఇలా పెట్టేసి ముందుకైతే వెళ్ళిపోదాం. సో గాయ్స్, అక్కడైతే గజస్తంభం అన్నమాట, చూడండి. సో గాయ్స్, ఇప్పుడైతే మా అమ్మ అయితే పూజ అయితే స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు దీపాలు పూజ చేస్తారు కదా, అప్పుడైతే చూపిస్తాను. నేను చెప్పాను కదా గాయ్స్, నిన్న ఎక్కువ రష్ ఉంటారు, ఈరోజు ఎక్కువ రష్ ఉంటారని. సో ఈరోజు అయితే ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవచ్చు మనం ఈజీగా. సో ఫస్ట్ గణేషుని మొక్కేసి వెళ్దాము. సో గణేషుని ముందు అయితే దీన్ని ఏమంటారు మూషికను అయితే పెట్టారు.
మూషిక. మూషికమే అంటారు కదా, ఎలుక.
నాకైతే మూషికం అంటే చాలా ఇష్టం గాయ్స్, ఎందుకంటే ఎంత బాగా జోక్స్ ఇష్టం బొమ్మలలో జోక్స్ చిన్న.
చిట్టెలుక.
ఇక్కడ ఒక టెంపుల్ కృష్ణుడిది.
ఇక్కడైతే కృష్ణుడి టెంపుల్. ఇవాళ మంచిగా పడుకుంటున్నాడు కృష్ణుడు. ఇలా ఊపుతూ ఉండాలి మనం ఇంకా. సో నెక్స్ట్ గుడికి వెళ్ళిపోదాం. సో నా ఫేవరెట్ గుడి గాయ్స్, నా ఫేవరెట్ గుడి హనుమంతుని గుడి అన్నమాట. నిన్నైతే ఫుల్ రష్ ఉంటారు కొంచెం, ఈ రోజు అయితే కొంచెం తక్కువ మెంబర్స్ ఉన్నారు కాబట్టి మనం ఈజీగా పూజ అయితే చేసుకోవచ్చు రిలీఫ్గా. ఇంకా ఇక్కడ నుంచే మీరు హనుమంతుణ్ణి మొక్కేసేయండి, రాలేరు కాబట్టి. సో మా దేవుడిని కూడా మొక్కేసాము, నా ఫేవరెట్ దేవుడిని. అంటే మా డాడీకి నాకు ఫేవరెట్ ఇష్టమైన దేవుడు హనుమంతుడు ఎక్కువ. అంటే ఎక్కువ అన్ని దేవుళ్ళు ఇష్టమే, ఎక్కువ అంటే హనుమంతుడు అనమాట. ఇందులో అయితే నరసింహస్వామి అయితే ఉంటారండి. గట్టి మొక్కుతాం మనం. మొక్కు. శివుడి గుడికి వచ్చి శివుణ్ణి దర్శించుకోకపోతే ఎలా? దండి దండి శివుణ్ణి దర్శించుకున్నాం. శివుడి లింగం అన్నమాట. సో అమ్మవారైతే పార్వతి అమ్మవారు అయితే ఎప్పుడు మట్టితో అయితే చేస్తారు కదా శివలింగాన్ని. సో ఇక్కడ కూడా ఇలా అయితే పెట్టారనమాట. చూడండి, మొక్కుకుందాం, గట్టి మొక్కుకుందాం. ఈసారి మార్క్స్ అయితే మంచి రావాలి, నేను ఎప్పుడు బాగా చదువుకోవాలి, ఎప్పుడు నేను ఫస్ట్ ర్యాంక్ రావాలని బాగా మొక్కుకుందాం. గట్టి పట్టు పడదాం మనం. మొక్కుపా.
కొన్నిసార్లు
ఇదేంటి మమ్మీ, నెయ్యి కదా? సో నెయ్యి అయితే పోసేసారు. ఎన్ని ఉంటాయి మమ్మీ మొత్తం?
365
365 ఒత్తులు అయితే ఉండి ఇంకా నెయ్యి అయితే వేసేసి ఇంకా దీపం అయితే ముట్టిస్తారనమాట. అంటే కొంతమంది కార్తీక మాసం ఉండరు కదా, కార్తీక మాసం ఇది 365 ఇలా పెడితే మనము ఉన్నట్టే అంటే 365 ఒత్తులు పెడితే మనం వెలిగించామంటే శివుడి దగ్గరికి వచ్చి ఇంకా ఉన్నట్టే అనమాట కార్తీక మాసము అలా అనమాట.
ఉన్నట్టే.
అదే కదా మమ్మీ?
చూడు.
సో దీపం అయితే వెళ్తున్నాను.
పెట్టు, చెయ్యి చెయ్యి.
డాడీ.
చూసు.
అని నేను పెడతా. సో గాయస్, నందీశ్వర్ చెవులో చెప్తే ఇంకా శివుడికి వెళ్ళి చెప్తారంట, ఇంకా మన కోరికలు అన్నీ నెరవేరుతాయి. సో మనం ఇప్పుడైతే చెప్దాము.
నేను మొక్కుతున్నావు రింకి?
ఓం నమః శివాయ.
హ్మ్.
ఇప్పుడు నేను వస్తా.
పోయి.
నిన్న ఉత్తరాడు అక్కంటే నిమ్మడంగా మంచిగా ఉంది.
హ్మ్.
నిన్న.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. సో గైస్, కొంతమంది అయితే అంటే కొంతమందికి మొక్కు ఉంటుంది కదా, అన్ని గుడిలోకి వెళ్ళే వరకు టైం అయిపోతుంది, ఒక్కొక్క గుడి దర్శనం చేసుకోవాలంటే టైం అయిపోతుంది కాబట్టి సో ఒకటి టెంపుల్లో అందరు దేవతలతోటి ఇంకా ఒక బృందావనం అయితే ఉంది. మనమైతే ఫస్ట్ చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడైతే నాగదేవతలు అనమాట. ఇంకా అందరు అయితే బ్లెస్సింగ్స్ అయితే తీసుకోండి అనమాట. నేను ఒక్కొక్క గుడి చూపిస్తాను, ఒక్కొక్క గుడి చూపించగానే కొద్దిసేపు అలానే పెడతాను, మీరైతే ఇంకా బ్లెస్సింగ్స్ అయితే తీసుకోండి, ఓకేనా? సో నెక్స్ట్ అయితే కృష్ణుని బృందావన. ఇక్కడ అయితే గోమాతలు అయితే ఉంటాయన్నమాట. చూడండి, చిన్న చిన్న దూడలు కూడా ఎంత క్యూట్గా ఉన్నాయో, కానీ భయం వేస్తుంది గాయస్ అవి.
రా రా రా. ఓకే.
సో గాయస్ ఇలానే భయం వేస్తుంది కానీ మొక్కుకోండి గాయస్. కృష్ణుడు నిర్మించిన బృందావనం ఇదంతా కృష్ణుని కోసం కట్టించారు. మరి కృష్ణుని బృందావనమే కదా ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే నెక్స్ట్ గుడికి వెళ్దాం, రండి రండి. సో ఈ టెంపుల్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి అనమాట. చూడండి ఎంత బ్రైట్గా కనిపిస్తున్నాడు. ఇంకా అక్కడనే ఉండిపోవాలనిపిస్తుంది వెంకటేశ్వర స్వామిని చూడడంగానే.
नहीं है बस है, फोन लेने की जरूरत नहीं है।
సో గైస్ నేనైతే తులసిమాత పూజ అయితే జరిగింది కదా, అక్కడైతే తులసిమాత అయితే ఉంది చూడండి కృష్ణుని పక్కన. ఇక్కడ కూర్చున్నాను గాయస్. సో గైస్ అక్కడైతే ఒక గురువు గారు అయితే భగవద్గీత అయితే చదువుతున్నారు. ఒకసారి చూడండి, ఒకసారి చూడండి గాయస్ ఎంత భక్తితో చదువుతున్నారు. సో ఇక్కడైతే యజ్ఞం అయితే చేసుకోవచ్చు అన్నమాట. సో అక్కడైతే మమ్మీ దేవుడు, ఏ దేవుడు మమ్మీ?
వెంకటేశ్వర స్వామి అనుకుంటా.
వెంకటేశ్వర స్వామి గాయస్ చూడండి. అబ్బా ఎంత బాగున్న విగ్రహాలన్నీ. సో ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ గుడి అన్నమాట. మమ్మీ వావ్ ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి గాయస్. సో నెక్స్ట్ అమ్మవారు వచ్చేసి లక్ష్మీదేవి. సో అన్ని దేవుళ్ళ దగ్గర అయితే దర్శనం అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే జాతర దగ్గరికి అయితే వెళ్ళిపోదాం, let's go.
సో గైస్, మా అమ్మ అయితే డ్రెస్ అయితే చేంజ్ చేశారు. ఎందుకు అనుకుంటున్నారా? ఇప్పుడు గేమ్స్ వెళ్ళి ఆడాలి కదా, ఫ్రాక్ తోటి ఎలా ఆడతామా అని మా అమ్మ అయితే ఇదిగోండి టీ షర్ట్ ప్యాంట్ అయితే వేసేసారు. సో ఇప్పుడైతే ఆడదాం రండి రండి, జాతరకి వెళ్ళిపోదాం రండి. సో గైస్, ఇప్పుడైతే బయటకు వచ్చేసాం. Let's go.
Rinki
Mummy నేను డ్రైవింగ్ చేస్తున్నా, బాయ్.
రైడ్ చేస్తున్నావా?
బ్రేక్ వేసిన స్టార్ట్ చేస్తున్నా. ఫ్రెండ్స్ బాయ్, నేను మెట్రోకి వెళ్ళిపోతున్నా, బాయ్.
నెక్స్ట్ ఏం గేమ్ ఆడతావు?
నాకు చాలా బాగుంటుంది తెలుసా గేమ్.
ఇది
సో గైస్, ఇక్కడ ఎంత బాగున్నా చూడండి బొమ్మలు.
స్పార్క్ వచ్చి
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొట్టడం మర్చిపోకండి. Please subscribe to Rinki channel. Bye, see you later.